మన ఆరోగ్యం ఈరోజు ఒక పెద్ద సవాలును ఎదుర్కొంటోంది. పూర్వం ప్రజలు ఎనభై తొంభై సంవత్సరాల వరకు ఆరోగ్యంగా జీవించేవారు. కానీ ఈ రోజుల్లో నలభై నలభై ఐదు, యాభై యాభై ఐదు ఏళ్లకే గుండెపోటు వస్తోంది. ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఈ రోజుల్లో పెరిగిపోతున్నాయి. ఇవి మన శరీరంలోని రోగనిరోధక కణాలే మన శరీరంపై దాడి చేసే వ్యాధులు. రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఎగ్జిమా, సోరియాసిస్, కండరాల బలహీనత వంటివి వీటికి ఉదాహరణలు. మనం భవన నిర్మాణ కార్మికులను, ఇతర కఠిన శారీరక శ్రమ చేసేవారిని చూస్తుంటాం. వారు రోజంతా చెమటలు కక్కుతూ పనిచేస్తారు. కానీ వారిలో కూడా మధుమేహం, అధిక రక్తపోటు, చిన్న వయసులోనే గుండెపోటు సర్వసాధారణమైపోయాయి. ఎలాంటి పనిచేయకుండా కూర్చునేవారికే ఇలాంటి వ్యాధులు వస్తాయని మనం అనుకుంటాం. కానీ కష్టపడి పనిచేసేవారిలో కూడా ఇవి కనిపిస్తున్నాయి. ఈ మార్పుకు ప్రధాన కారణం మన ఆహారపు అలవాట్లలో వచ్చిన మార్పే. బ్రెడ్, బిస్కెట్లు, కేక్, క్రస్క్, పక్, కోడీవడ, mixture, samosa, parotta, puri, dosa, chaat items, pani puri, bhel puri, chole bhature వంటి వాటిని గమనించండి. వి అని పిలుస్తుంటారు. మొత్తంగా బల్క్గా కొన్నప్పుడు డాల్డా ధర తక్కువ. ఒక లీటర్ డాల్డా నూట యాభై రూపాయలైతే ఒక లీటర్ నెయ్యి ఆరు వందల రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు ఆదా చేయడం కోసం డాల్డాను ఉపయోగించి మనం ఒక పెద్ద తప్పు చేస్తున్నాం. ఈ నాలుగు వందల యాభై రూపాయలు ఆదా మన ఆరోగ్యం ముందు ఏమాత్రం లెక్కలోకి రాదు. మధుమేహం వస్తే సంవత్సరానికి యాభై రూపాయలు సున్నా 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 ఖర్చవుతుంది. క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులు వస్తే కనీసం పదిహేను లక్ష రూపాయలు అవసరమవుతాయి. ఈ మొత్తాలతో పోలిస్తే డాల్డా ద్వారా ఆదా చేసే నాలుగు వందల యాభై రూపాయలు ఏమాత్రం లెక్కలోకి రాదు. డాల్డాలో సమస్య ఏమిటి? డాల్డాలోని ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్ యొక్క అణు నిర్మాణం, మొలిక్యులర్ స్ట్రక్చర్ అసలు సమస్య. సాధారణ నూనెలలోని ఫ్యాటీ యాసిడ్ నిర్మాణం వంగి ఉంటుంది. కానీ డాల్డాలోని ట్రాన్స్ ఫ్యాట్ నిర్మాణం సరళ రేఖలో ఉంటుంది. వంగిన నిర్మాణం ఉన్న నూనె శరీరంలో జీర్ణమవుతుంది. కానీ ట్రాన్స్ ఫ్యాట్ను శరీరం జీర్ణం చేసుకోలేదు. అది రక్తనాళాలను గట్టిపరుస్తుంది. చెడు కొవ్వును అంటే ఎల్డిఎల్ను పెంచుతుంది. మంచి కొవ్వును అంటే హెచ్డిఎల్ను తగ్గిస్తుంది. అంతేకాకుండా అలర్జీలను కూడా కలిగిస్తుంది. మధుమేహం, గుండెపోటు, క్యాన్సర్ ఆటో ఉపయోగించకూడదు. కూరగాయలను ఎక్కువగా వాడండి. వేరుశెనగలను అరైత్తు రుబ్బి కూరల్లో చేర్చడం వల్ల చిక్కదనం వస్తుంది.
ఇంట్లో వంట చేసుకున్నప్పుడు ఈ ప్రమాదాలు తక్కువ. కానీ బయట తినేటప్పుడు వారు డాల్డా వాడటం లేదని మనం నిర్ధారించుకోలేం. మీ ఆహారపు అలవాట్లను మార్చుకోండి. డాల్డా గురించిన మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. నేను చెప్పిన దానిలో ఏదైనా తప్పు ఉంటే దాన్ని కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోను షేర్ చేయండి. ఆరోగ్యం గురించి అవగాహన కల్పించండి. ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కేవలం విద్యాపరమైన అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు ఎల్లప్పుడూ ఒక అర్హత కలిగిన వైద్యుణ్ణి సంప్రదించాలి. మీకు ఈ విషయం నచ్చితే ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి.